మిత్రులందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీనివాస్, వాస్తు కన్సల్టెంట్ అండ్ అస్ట్రాలజర్ మాట్లాడుతున్నాను. ఈరోజు వాస్తులో ఒక చిన్న టిప్స్ నాకు తెలిసిండేది మీకోసం. ఈశాన్యములో చెట్టు ఉండొచ్చా అనేది చాలామంది డౌట్ అడిగారు. ఈశాన్యంలో పలానా చెట్టు ఉండొచ్చా, బిల్పత్ర చెట్టు ఉండొచ్చా, లేకుంటే వేప చెట్టు ఉండొచ్చా, తులసి చెట్టు పెట్టాము, ఇలా ఎన్నో ప్రశ్నలు. దీనికి అన్నిటికీ ఒకే సమాధానం ఏంటంటే, ఈశాన్య మూలలో ఎటువంటి చెట్టు రాకూడదు అనేది సబ్జెక్ట్. వాస్తులో గ్రావిటీ పైనే అన్ని పనిచేస్తుంది. ఇది భూమిలో ఉండే ఎనర్జీని సక్షన్ చేసిందంటే ఇంటికి కావాల్సిన ఆ ఎనర్జీని టోటల్గా ఈ చెట్టు యొక్క వేర్లన్నీ రిసీవ్ చేసుకుంటుంది. ఇది లాజిక్ అన్నమాట. ఈశాన్యంలో అది వేప చెట్టు కానీ, బిల్వ చెట్టు కానీ, ఏ చెట్టు కానీ ఈశాన్యంలో ఏ చెట్టు రాకూడదు. అది ఇంటికి మంచిది కాదు. మీకు ఆధ్యాత్మికంగా వేప చెట్టు వచ్చినప్పటికీ ఆధ్యాత్మికంగా మిమ్మల్ని ప్రమోట్ చేయొచ్చే కానీ, లైఫ్ స్టైల్లో వాస్తు ఏ దోషాలు అయితే ఇస్తుందో అవన్నీ అక్కడ ఇస్తుంది. ఈశాన్యంలో ఉంటే ఆదాయం సంబంధించిండేది, ఇంటికి రావాల్సిండే ఆదాయం కానీ, ఇంట్లో ఉండే మీ మొదటి సంతానం కానీ, వీళ్ళందరి మీద ఆ ఇంపాక్ట్ పడుతుంది. రెండోది, తులసి చెట్టు పెట్టచ్చా అంటారు. తులసి చెట్టు పెట్టచ్చు, చిన్నగా పాట్లో పెట్టుకోవచ్చు తప్పిస్తే, ఇప్పుడు ఈ మధ్యలో చూసినామంటే చిన్నగా ఎవరు పెట్టడం లేదు. పెద్ద పెద్ద తొట్లు అంత మోకాళ్ళ హైట్కి పెట్టుకొని, మండపం లాగా కట్టుకొని, లేదంటే గ్రానైట్లో పెట్టుకొని పెడుతున్నారు. అది ఎప్పుడు చెయ్యొద్దండి. చిన్నగా పెట్టుకొని దీపం పెట్టుకోవచ్చు. అది కూడా దీపం పెట్టాలా, ఈ తులసి చెట్టుని మీరు బాగా పెంచుకోవాలంటే దానికి అగ్నిమూలలో పెట్టుకోవచ్చు. ఇది మంచిదన్నమాట. ఎందుకంటే ఎనర్జీ వచ్చి అది హీట్ ఎనర్జీని ప్రొడ్యూస్ చేసేది తులసి చెట్టు అనేది. అప్పుడు సౌత్ ఈస్ట్లో అంటే ఈ అగ్నిమూలలో పెట్టినప్పుడు అది మీకు ఇంకా మంచి ఫలితాలు ఇస్తుంది. సో that ఈశాన్యంలో ఎటువంటి చెట్టు రాకూడదు. ఇది గమనంలో పెట్టుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఈ విషయం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.